Hi everyone, welcome back to Rayalaseema Sudheer channel. ఇక్కడ కనిపిస్తున్నది నా చేతిలోది శ్రీగంధం సీడు, చందన్ సీడు. మొదటగా మనము సీడ్స్ కొన్నప్పుడు ఇలా ఉంటుంది. మనము సీడ్ని భూమిలోన లేదా బెడ్ పైన ప్రిపేర్ చేసుకొని సీడుని నాటినప్పుడు ఆ సీడు కాస్త ఇలా ఉన్న సీడు ఇలా పగులుతుంది. ఇక్కడ కనిపిస్తుందిగా, ఇలా పగిలి ఆ పగిలిన మధ్యలో మొలకన్నది వస్తుంది. ఈ మొలక వచ్చిన తర్వాత ఆఫ్టర్ 23 days are 30 days తర్వాత, అంటే 30 రోజుల తర్వాత లైట్గా ఇలా మొలకెత్తుతుంది. ఇక్కడ కనిపిస్తుందా? ఇలా లైట్గా మొలకెత్తుతుంది. ఇది సర్కిల్ షేప్లో, యూ షేప్లో ఉంటుంది చూడ్డానికి. అది కాస్తగా ఇలా మారుతుంది. అలా అయిన తర్వాత ఇలా పైకి వస్తుంది. కొన్ని రోజులకి సర్కిల్ షేప్లో కనపడుతుంది మనకు నీట్గా. అలా వచ్చిన తర్వాత సీడ్ అన్నది లోపల అలాగే ఉంటుంది. ఇలా మొలకెత్తినా కూడా సీడ్ అన్నది ఇలా వస్తుంది. ఇలా పగులుతూ పైకి వస్తుంది సీడు. ఇక్కడ చూడండి, సీడ్ అలాగే ఉంది. ఆ సీడ్ కాస్త కొన్ని రోజుల తర్వాత రిమూవ్ అయిపోతుంది, ఊడిపోతుంది. ఇలా ఆ సీడ్ నుంచి శ్రీగంధం ఆకులు అన్నవి బయటకు వస్తుంది, లీవ్స్ బయటకు వస్తాయి. అలా బయటకు వచ్చిన తర్వాత కొన్ని రోజుల తర్వాత మనకు శ్రీగంధం మొక్క అన్నది ఇలా ఉంటుంది. సీడు రాలిపోతుంది. ఇలా మ్యాక్సిమం 30 డేస్ నుంచి 40 డేస్ మధ్యలో మొక్క అన్నది ఇలా ఉంటుంది. 40 రోజుల తర్వాత ఇలా అయిన మొక్క మనం కాస్త జాగ్రత్తతో చూసుకుంటే ఒక 8 ఆకులు వచ్చే వరకు బాగా చూసుకుంటే మొక్క అన్నది చనిపోవడానికి ఛాన్సెస్ తక్కువగా ఉంటుంది. ఇవి శ్రీగంధం మొక్కలు. ఇలాంటి మరిన్ని విషయాలను తెలుసుకోవడానికి రాయలసీమ సుధీర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.